గుంటూరు తూర్పు సబ్ డివిజన్ పరిధిలో ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాలతో DSP Abdul Aziz cordon search నిర్వహించారు. పాత గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రగతి నగర్లో cordon search నిర్వహించామని చెప్పారు. పాత నేరస్తుల కదలికలు గుర్తించామని, పత్రాలు లేని ముప్పై వాహనాలు సీజ్ చేశామని డీఎస్పీ తెలిపారు.
మీరు మాకు సమాచారం ఇస్తే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఆ సమాచారం ఇచ్చిన విషయాన్ని ఎవరికి కూడా తెలియపరచము. అది మాకు గోప్యంగా మీ యొక్క సమా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. మాకు దాన్ని కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత మాదే. మీరు మీరు మాకు కోఆపరేట్ చేయాలి. మేము మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మన
ఒక రోజు అరవై వేలు. ఎక్కువ ఏం పనులు చేస్తారు? ఏం పని చేస్తారమ్మా? ఆడవాళ్ళు ఏం పని చేస్తారు? అవుతాయి, జైలుకు పోయే పరిస్థితి తెస్తారు. కాబట్టి మీరు ఎలా ఎవరిని కూడా ఎలా చేయమాకండి. బయట నుంచి వచ్చే వాళ్ళని మీ ఏరియాలో వచ్చి పేకాటం కానీ, సిఐ గారు చెప్పినట్టు, లేకపోతే గంజాయి తాగటం అవన్నీ ఎలా చేయమాకండి. ఈరోజు వాళ్ళు వచ్చి తాగుతారు, రేపు మీ పిల్లలు అలవాటు అవుతారు. ఎక్కడ బయట నుంచి ఏమైనా కొత్త జనాలు వచ్చి ఉండటం కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? అందరు పాత వాళ్ళేనా? సరే అమ్మా, ఈ ప్రాంతంలో క్లోజ్ అవ్వండి. అక్కడ షాప్ దగ్గర వాళ్ళు కూడా ఉన్నాయి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్. ఆ హోటల్ దగ్గర వాళ్ళు కూడా అండి ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది. బాబు రండమ్మా.
Sir good morning sir. ఈరోజు అందరు కూడా గుడ్ మార్నింగ్ అండి. తాగుతూ ఉన్నారు, కొంతమంది అమ్ముతున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల ఇక్కడ కూడా ముద్దాయిలు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ చెక్ చేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన డిఎస్పీ గారు, ఈస్ట్ డిఎస్పీ సారు, అదేవిధంగా లాలాపేట సిఐ గారు, అదేవిధంగా కొత్తపేట సిఐ గారు అందరూ కూడా వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా వచ్చి మీ యొక్క కాలనీ మొత్తం విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసిన తర్వాత మీకు కొన్ని సూచనలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మీది కాలనీ బాగా లాస్ట్ ఉంది, టౌన్కి చివరిగా ఉంది. టౌన్లో ఇక్కడ చాలామంది గంజాయి తాగటానికి, పేకాట ఆడటానికి, తర్వాత వేరే వేరే ప్రాంతాల నుంచి వస్తున్నారు. కానీ మీరు ఎవరు సమాచారం ఇవ్వటం, మీ వాళ్ళు కూడా కొంత వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు మాకు సమాచారం. అదేవిధంగా గంజాయి కూడా మీ ఏరియాలో కొంతమంది తాగుతున్నారు, కొంతమంది అమ్ముతున్నారు ఇన్ఫర్మేషన్. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నుంచి పారిపోవడం లేదంటే మానుకోవడం చేయాలి.
Guntur east D S P మాట్లాడుతున్నాను. ఈరోజు మా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ గారి ఆదేశాల మేరకు Guntur east D sub division నుంచి లాలాపేట సిఐ గారు, కొత్తపేట సిఐ గారు, ఓల్డ్ గుంటూరు సిఐ గారు, వాళ్ళ ఎస్ఐఎస్ మరి సిబ్బంది అంతా కలిసి ఒక అరవై డెబ్బై మంది కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది ప్రగతి నగర్లో. ఈ ప్రగతి నగర్లో కొంత గంజాయి తాగుతున్నారు, అమ్ముతున్నారు అనేది సమాచారం మీద ఎస్పీ గారు ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని మీద మేము తెల్లవారుజామున ఐదింటి కాడి నుంచి స్టార్ట్ చేశాము. జస్ట్ ఇంతకుముందే కంప్లీట్ చేసాము. అయితే గంజాయి అయితే ఎక్కడ దొరకలేదు. కానీ వాళ్ళు కొంతమందిని రౌడీ షీటర్లని వాళ్ళని వాళ్ళ ఇల్లు గంజాయి అమ్మే అంతకుముందు పాత నేరస్తుల్ని సెర్చ్ చేయడం జరిగింది. గంజాయి దొరకలేదు, కానీ బళ్ళు వెహికల్స్ చెక్ చేసాము. సుమారు ముప్పై బళ్ళు రికార్డు లేని బళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఆ రికార్డు కానీ వాళ్ళు తెస్తే ఆ రికార్డులు ఇచ్చి పంపుతాము. చాలాసార్లు మేము ఫైన్లు వేస్తున్నాము, పేపర్ కూడా ఇస్తున్నాము, రికార్డు లేకుండా బళ్ళు నడపొద్దని. రికార్డు లేకపోతే పదివేల రూపాయల దాకా ఫైన్లు, ఇప్పుడు కొత్త ఫైన్లు వచ్చినాయి. వాటన్నిటికీ చెప్తానున్నాము. కానీ ఏ బండి కూడా రికార్డు లేదు, లైసెన్స్ లేవు, డ్రైవింగ్ లైసెన్స్ లేవు. కాబట్టి అవన్నీ సీజ్ చేస్తే పది ఇరవై వేల దాకా ఫైన్ ఉంటుంది. కాబట్టి పబ్లిక్ అది ఆలోచించుకోవాలని తెలియజేస్తున్నాను. అట్లాగే గంజాయి మీద ప్రభుత్వం కానీ ఇటు పోలీస్ వ్యవస్థ కానీ చాలా గట్టిగా చర్యలు తీసుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈ కార్డినర్ ఈ ప్రాంతమే కాదు, మిగతా ప్రాంతాల్లో కూడా సమాచారం మేరకు బ్లాక్ స్పాట్స్ కొన్నింటిని మేము సెలెక్ట్ చేయడం జరిగింది. అన్నింటిలో కూడా ఇట్లా కార్డినర్ సెర్చ్ నెక్స్ట్ రాబోయే రోజులు చేస్తాము. పబ్లిక్ కానీ గంజాయి తాగే వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాను, మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఒక్కసారి అరెస్ట్ చేస్తే ఆరు నెలలు మీరు జైల్లో ఉండాల్సి వస్తుంది. శిక్ష కూడా కంపల్సరీ పడుతుంది. ఎందుకంటే ఒక గజిటెడ్ ఆఫీసర్తో మీకు చాలా కేసు నమోదు చేస్తాం కాబట్టి మీకు కంపల్సరీ శిక్ష పడే అవకాశం ఉంది. అట్లాగే రెండు మూడు సార్లు మీరు ముద్దాయిలుగా మళ్ళీ దొరికితే మీ మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ఎవరన్నా పాత నేరస్తులను కనుగొన్నారా?
ఇప్పుడు ఆ పాత నేరస్తులు ఒక అతను దొరికాడు, ఇంకో ఇద్దరు రౌడీ షీట్లు దొరికారు. వాళ్ళని విచారించాము, సెర్చ్ చేసాము కూడా, ఏం లేదు.
ప్రధానంగా ఈస్ట్ సబ్ డివిజన్ పరిధిలో గంజాయి గాని మాదక ద్రవ్యాలు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారు మీరు?
తీసుకున్నాము, పార్టీ ఫామ్ చేసాము. ప్లస్ ఎస్ఎస్ సిఎస్ కూడా చాలా కేసుల మీద మీకు తెలుసు, మేము అరెస్ట్ చేసాం చాలా కేసుల్లో. అయినా ఇది ఇంకా ఏళ్ళు కొనిపోయింది. దాన్ని కంపల్సరీ పూర్తిగా మేము నిర్మూలిస్తామని తెలియజేస్తున్నాము.